ఓం నమశ్శివాయ. లక్ష్మీ వాస్తుకు స్వాగతం. ఇంజనీరు వాస్తుతో కూడినటువంటి ఇంజనీరింగ్ ప్లాన్ ఇస్తాము అంటే అది కరెక్టా కాదా, మరలా వాస్తు సిద్ధాంతికి ఆ ప్లాన్ చూపించుకోవాలా లేదా అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడండి, అప్పుడు మాత్రమే మేము చెప్పే విషయం మీకు అర్థమవుతుంది. ఇంజనీరింగ్ సబ్జెక్ట్ వేరు, వాస్తు సబ్జెక్ట్ వేరు. ఇంజనీరింగ్ అనేది టెక్నికల్ విద్య. కన్స్ట్రక్షన్కి సంబంధించి ఎలా నిర్మించాలి, ఒక భారీ భవనాలైనా లేదా కమర్షియల్ కాంప్లెక్స్లైనా ఒక బ్రిడ్జీలైనా వాటిని ఎలా నిర్మించాలి, ఎంత స్ట్రాంగ్గా నిర్మించాలి అనే విషయం గురించి వాళ్ళ యొక్క విద్యలో ఉంటుంది. ఏదైనా ఒక కన్స్ట్రక్షన్ చేపట్టాలంటే దాని యొక్క డిజైనింగ్ ఎలా ఉండాలి, ఇట్లా ఇటువంటి విషయాలకు సంబంధించింది వాళ్ళ సబ్జెక్టు. ఒక ఇంజనీర్కి ఒక గృహాన్ని అప్పచెప్తే అతను ఒక మంచి డిజైన్ అనేది ఇవ్వగలుగుతాడు. అలాగే స్థలాన్ని ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి, తక్కువ స్థలంలోనే అన్ని రకాలైనటువంటి వస్తువులు ఉండేలా గృహాన్ని డిజైన్ చేయడం అనేది జరుగుతుంది. ఇది అంతా కూడా టెక్నికల్. ఈ సబ్జెక్ట్ పట్ల అతనికి అవగాహన అనేది ఉంటుంది, వాళ్ళకి నేర్పేటువంటి సబ్జెక్టే అది. అయితే వాస్తుశాస్త్రం పట్ల వాళ్ళకి ఎటువంటి అవగాహన అనేది ఉండదు. చాలామంది తెలియక ప్రజలు ఈ రెండు ఒకటేనేమో, ఇంజనీరింగ్ ప్లాన్ తీసుకుంటే సరిపోతుందేమో అని చెప్పేసి కొంతమంది భావించే అవకాశం అనేది ఉంటుంది. వాస్తవానికి ఇంజనీర్కి వాస్తు పట్ల అవగాహన అనేది ఉండదు. కాకపోతే ఇటీవల కాలంలో ఏమైందంటే ఇంజనీర్లందరూ కూడా చాలా వరకు మేము 100% వాస్తుతో కూడినటువంటి ప్లాన్ ఇస్తామండి అని చెప్పేసి బోర్డు పెట్టుకుంటున్నారు, ప్రచారము చేసుకుంటున్నారు. వాస్తవానికి ఏ గృహానికి కూడా 100కు 100% వాస్తు అనేది ఎక్కడా కుదరదు. దానికి భౌగోళిక స్థితిగతులు, చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు అన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి రోడ్లు అన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఎక్కడా కూడా 100కు 100% అనేది వాస్తు సాధ్యం కాదు. వాస్తుతో కూడినటువంటి ప్లాన్ ఇస్తాము అని చెప్పినటువంటి ఇంజనీరింగ్ ప్లాన్లు గమనించండి, మీకు అందులో చాలా వాస్తు దోషాలు కనపడతాయి. వాళ్ళంతా కూడా టెక్నికల్ విద్య. ఈ వాస్తుశాస్త్రం పట్ల వారికి ఎటువంటి అవగాహన అనేది ఉండదు. మరి వాళ్ళు ఇలా ఎందుకు చెప్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అంటే ఇక్కడ రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, మనం ప్లానింగ్ మాత్రమే ఇస్తే మరలా గృహస్థుడు దాన్ని వాస్తు సిద్ధాంతికి చూపించి మరలా ప్లాన్ సరిచేయించి మళ్ళీ గీపిస్తారు, మరలా రెండుసార్లు డిజైన్ చేయాల్సి వస్తుంది అనేది ఒక కారణం. ఇంకొక కారణం ఏమిటంటే వాస్తుతో కూడినటువంటి ప్లాన్ మనమే ఇస్తాము అంటే రెండు ఫీజులు మనకే వస్తాయి కదా, అంటే ఒకే ఫీజులో రెండు ఫీజులు వస్తాయి. ఇంకా వీళ్ళకి సమస్య అంటూ ఏమీ ఉండదు. వేరే వాళ్ళు వీళ్ళు ఇచ్చినటువంటి ప్లాన్లో చేతులు పెట్టే అవకాశం అనేది ఉండదు. వాళ్ళకి ఒకసారి ఇచ్చినటువంటి డిజైన్ తోటే పని పూర్తవుతుంది, డబ్బులు కూడా బాగా వస్తాయి. ఇంజనీర్లు ఆలోచించేటువంటి విధానం. అలాగే ఇక్కడ గృహస్థులు కూడా పొరపాటు చేస్తూ ఉన్నారు. ఇంజనీరింగ్ ప్లాన్ తీసుకోవడంలో తప్పు లేదు, వాళ్ళ గృహాలను బట్టి తీసుకోవచ్చు. భారీ నిర్మాణాలకి ఇంజనీరింగ్ అనేది అవసరం అవుతుంది. మామూలుగా గృహాలకి ఇంజనీరింగ్ ప్లానింగ్ అనేది అవసరం ఉండదు. కాకపోతే చిన్న గృహాలకైనా ఇంజనీరింగ్ ప్లాన్ తీసుకోవడంలో తప్పు లేదు. అయితే ఇక్కడ గృహస్థులు చేస్తున్నటువంటి పొరపాటు ఏమిటంటే, ఇంజనీరే వాస్తు కూడా చూస్తూ ఉంటున్నారు కదా, మరలా దీన్ని సిద్ధాంతికి చూపించడం దేనికి, మరలా ఆయనకి ఫీజు ఇవ్వాల్సి వస్తుంది కదా, అప్పుడు రెండు ఫీజులు అవుతాయి కదా, అదే engineer vaastu చూస్తున్నప్పుడు ఒక ఫీజే అవుతుంది కదా అనేటువంటి ఉద్దేశం కూడా గృహస్థులకు ఉంటుంది. లేదు, వాళ్ళకు తెలిసినటువంటి వ్యక్తులు engineer దగ్గరే ప్లాన్ తీసుకున్నారను, అతను వాస్తుతో కూడినటువంటి ప్లాన్ ఇస్తున్నారని తెలిసిన వాళ్ళు చెప్పడం వలన వీరు ఆ విధానాన్ని ఫాలో అవుతున్నారు కొంతమంది. ఇంజనీరింగ్ ప్లాన్ తీసుకోండి, వాస్తు వచ్చేసరికి సపరేట్గా మీకు తెలిసిన siddanthi లేదంటే మీకు అందుబాటులో ఉన్నటువంటి siddanthi ద్వారా దీన్ని చూపించుకోండి. ఇంజనీరే వాస్తుతో కూడినటువంటి ప్లాన్ ఇస్తాము అంటే నమ్మవద్దు. గుడ్డిగా మీరు నమ్మి కోట్ల రూపాయలు పెట్టి గృహాన్ని నిర్మించుకుంటే తర్వాత జరిగేటువంటి కష్ట నష్టాలు, సమస్యలు మీరే అనుభవించాల్సి వస్తుంది. ఒకవేళ ఇంజనీరు మేము వాస్తుతో కూడినటువంటి ప్లాన్ ఇచ్చామని చెప్పినప్పటికీ కూడా మీరు మరలా ఇంకొక వాస్తు సిద్ధాంతికి చూపించుకోండి. సిద్ధాంతికి చూపించుకున్న తర్వాత అతను చేసేటువంటి చేర్పులు మార్పుల్ని పరిగణలోకి తీసుకొని, అతని యొక్క సలహాలు పరిగణలోకి తీసుకొని మరలా ప్లాన్ను సరిచేయించుకోండి. అప్పుడు మాత్రమే మీకు ప్లాన్ అనేది కరెక్ట్గా ఉంటుంది. మీరు ఆ ప్లాన్ ప్రకారము గృహాన్ని నిర్మించుకుంటే మీకు మంచి ఫలితాలు వస్తాయి. అలా కాకుండా ఇంజనీరే వాస్తుతో కూడినటువంటి ప్లాన్ ఇస్తారు అని చెప్పేసి మీరు నమ్మి అలాంటి ప్లాన్లు తీసుకొని మీరు గృహాన్ని నిర్మించుకుంటే అంతిమంగా నష్టపోయేది మీరే. ఇక్కడ ఫీజు విషయం గురించి ఆలోచించినా లేదా పూర్తిగా engineer మీదే ఆధారపడిన మీ గృహం అనేది వాస్తు ప్రకారం నిర్మింపబడదు. చాలా వాస్తు దోషాలు ఉంటాయి. తద్వారా నష్టపోయేది మీరే. ఎందుకు అంటే లక్షల నుండి కోట్ల రూపాయలు పెట్టి గృహాన్ని నిర్మిస్తున్నప్పుడు మీరు తగు జాగ్రత్తలు తీసుకోకుండా గృహాన్ని నిర్మిస్తే నష్టపోయేది మీరే. ఒక్కొక్క engineer ఇచ్చేటువంటి ప్లాన్లో ఒక్కొక్క విధమైనటువంటి వాస్తు దోషాలు ఉంటాయి. అందరూ ఇంజనీర్లు ఇచ్చేటువంటి ప్లాన్లో ఒకే విధమైనటువంటి వాస్తు దోషాలు ఉండవు. అక్కడ ఉన్నటువంటి స్థలాన్ని బట్టి, మీ యొక్క అభిరుచిని బట్టి ఆ ప్లాన్లో వాస్తు దోషాలు అనేవి చోటు చేసుకుంటాయి. ఇంజనీరింగ్ ప్లాన్ ద్వారా గృహాన్ని నిర్మించుకున్నటువంటి ఒక గృహస్థుడు గృహంలోకి వెళ్ళిన వెంటనే సమస్యలు ప్రారంభమయ్యాయి. గృహం అనేది కూడా లేటెస్ట్గా నిర్మించినటువంటి గృహమే. ఆ ఇంజనీరింగ్ ప్లాన్ వల్ల ఆ గృహంలో ఎన్ని రకాలైనటువంటి వాస్తు దోషాలు ఏర్పడ్డాయి అనే విషయం గురించి నెక్స్ట్ వీడియోలో తెలియజేయడం అనేది జరుగుతుంది. మీరు పూర్తిగా ఇంజనీరింగ్ ప్లాన్ మీదనే ఆధారపడకుండా vastu siddanti కూడా చూపించుకొని గృహాన్ని నిర్మించుకోవడం ద్వారా మీరు మంచి ఫలితాలు పొందగలుగుతారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.